అందరికీ నమస్కారం. నా పేరు ఉమా తేజస్విని. సో నేను చిన్నప్పటి నుంచి ఈ ఆధ్యాత్మిక పీఠంలో చాలా చాలా స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ లో పాల్గొంటూనే ఉన్నాను. ప్రతి స్పిరిచువల్ ప్రోగ్రామ్ నా సక్సెస్ కి ఒక మెట్టులాగా మారింది. అంటే ప్రతి ఒక్క line, like every line of our future, ఈ ఆధ్యాత్మిక పీఠం మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. How to solve your problems when you're in any critical condition అనేది అయితే ఈ పీఠం మనకి నేర్పిస్తుంది. ఈ పీఠంలో మనం రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడం వల్ల మనకి ఎన్నో లాభాలు దొరుకుతాయి. అంటే ఇప్పుడు వెరీ ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ లో పడిపోయినప్పుడు మనకి ఆ సొల్యూషన్ అనేది దానికి అదే దొరుకుతుంది. ఎందుకంటే మనం మెడిటేషన్, ఆధ్యాత్మిక ప్రోగ్రామ్స్ లో పాల్గొనడం వల్ల మనకు అన్ని మెంటల్ పీస్ అనేది మనకు లభిస్తుంది అనమాట. సో స్పిరిచువాలిటీ అనేది ఈ ఆధ్యాత్మిక పీఠం యొక్క main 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 moral. So please.